నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తొమ్మిదో తారీఖు రోజు జూలై తొమ్మిది తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గంజాయి అమ్ముతూ హుజూర్నగర్ పట్టణంలో ఒక ఎనిమిది మంది గంజాయి అమ్ముతున్న సమాచారం మేరకు మేము పట్టుకోవడానికి వెళ్తే ఒక ఆరు మంది పట్టుబడి చేసినాం, ఇద్దరు తప్పించుకొని పోయినారు. ఆ పట్టుబడి చేసినప్పుడు మనకు రెండు వందల ముప్పై ఏడు గ్రాముల గంజాయి మరియు ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో తప్పించుకొని పోయిన దాంట్లో ఒక అతను సోహెల్ అనే వ్యక్తి ఈరోజు మాకు నమ్మదగిన సమాచారం మేరకు లింగగిరిలోని ఊబగుట్ట దగ్గర మళ్ళీ గంజాయి తాగుతున్న సమాచారం వచ్చింది. అక్కడికి మేము మా మా టీంతో పాటు వెళ్ళి చూడగా అతనితో పాటు ఇంకొక ఐదు మంది వ్యక్తులు కలిసి అక్కడ గంజాయి తాగుతూ ఉంటే వాళ్ళని పట్టుబడి చేసినాము. ఆ పట్టుబడిలో భాగంగా వారి వద్ద నుంచి మూడు వందల అరవై గ్రాముల గంజాయిని మరియు ఐదు సెల్ ఫోన్లను కూడా స్వాధీనపరుచుకున్నాము. మొత్తంగా ఈ కేసులో ఐదు వందల అరవై ఏడు గ్రాముల ఐదు వందల తొంభై ఏడు గ్రాముల గంజాయి మరియు పన్నెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకొని వీళ్ళందరినీ కూడా తగు చర్య నిమిత్తమై జ్యుడిషియల్ కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
పెడతాం.